Software Companies లో అబ్బాయిల కంటే అమ్మాయిల్ని ఎక్కువ రిక్రూట్ ఎందుకు చేసుకుంటారు? Freshers recruitment and experienced recruitment. Fresher recruitment వచ్చి ఎక్కువ అమ్మాయిల్ని రిక్రూట్ చేసుకోవడానికి చూస్తారు, ఎక్స్పీరియన్స్డ్ వచ్చి ఎక్కువ అబ్బాయిల్ని రిక్రూట్ చేసుకోవడానికి చూస్తారు. ఎందుకు ఫ్రెషర్స్లో అమ్మాయిల్ని ఎక్కువ రిక్రూట్ చేయడానికి రీజన్ ఏంటంటే అబ్బాయిలకి ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. సో రెస్పాన్సిబిలిటీస్కి అమ్మాయిల్ని రిక్రూట్ చేసుకోవడానికి అసలు లింక్ ఏంటి అని మీరు అడిగితే, ఇండస్ట్రీలో అమ్మాయిల్ని ఎందుకు రిక్రూట్ చేసుకుంటారు, అబ్బాయిల్ని ఎందుకు రిక్రూట్ చేసుకుంటారు అన్నదానికి ఇర్రిలవెన్స్, ఆ క్వశ్చనే ఇర్రిలవెన్స్. సో సో ఛానల్ గైస్, మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసే వీడియోలోకి వచ్చారు కాబట్టి ఇప్పుడు నేను ఏ టాపిక్ గురించి నేను డిస్కస్ చేయబోతున్నానని చెప్పి మీకు ఒక క్లారిటీ ఉంది. సో ఈ టాపిక్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. సో మేజర్ టాపిక్ ఏంటంటే సాఫ్ట్వేర్ కంపెనీస్లో అబ్బాయిల కంటే అమ్మాయిల్ని ఎక్కువ రిక్రూట్ ఎందుకు చేసుకుంటారు? ఓకే, సో మనం రిక్రూట్మెంట్ ప్రాసెస్ చూసుకుంటే two types of recruitment process ఉంటుంది ఏ సాఫ్ట్వేర్ కంపెనీ అయినా సరే. Freshers recruitment and experienced recruitment. Fresher recruitment వచ్చి ఎక్కువ అమ్మాయిల్ని రిక్రూట్ చేసుకోవడానికి చూస్తారు, ఎక్స్పీరియన్స్డ్ వచ్చి ఎక్కువ అబ్బాయిని రిక్రూట్ చేసుకోవడానికి చూస్తారు. ఎందుకు ఫ్రెషర్స్ అయితే అమ్మాయిని తీసుకోవడానికి చూస్తారు, ఎక్స్పీరియన్స్డ్ అయితే అబ్బాయిని తీసుకోవడానికి చూస్తారు అని చెప్పి ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా కెరియర్ రిలేటెడ్ డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, దాని మీద నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేస్తాను. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో క్లారిఫై చేస్తాను మీరు కామెంట్ చేస్తే. అండ్ ఈ వీడియో టాపిక్ నచ్చినట్లయితే లైక్ చేయండి video. Okay, so let's get in the video. So ఫ్రెషర్స్లో అమ్మాయిల్ని ఎక్కువ రిక్రూట్ చేయడానికి రీజన్ ఏంటంటే, ఫస్ట్ థింగ్ ఆబ్వియస్లీ అమ్మాయిలు టీంలో ఎక్కువ మంది ఉంటే కొంచెం టీం కలర్ఫుల్గా ఉంటుంది. ఫస్ట్ థింగ్, ఇప్పుడు టెన్ మెంబర్స్ టీంలో ఉంటే ఒక అమ్మాయి ఉండి తొమ్మిది మంది అబ్బాయిలు ఉంటే టీం అంతా గలీజ్గా ఉంటుంది, రైట్? సో ప్రాక్టికల్గా మాట్లాడుకుంటే so five members six members అబ్బాయిలు ఉండి ఫోర్ మెంబర్స్ అమ్మాయిలు లేకపోతే ఫైవ్ మెంబర్స్ అమ్మాయిలు ఉంటే టీం అనేది కలర్ఫుల్గా ఉంటుంది. That's the first reason. And second reason వచ్చి అబ్బాయిలకి ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. సో అబ్బాయిలకి ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, అమ్మాయిలకి తక్కువ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. It doesn't mean that అందరు అమ్మాయిలకి రెస్పాన్సిబిలిటీస్ ఉండవు అని నేను అనను. ఇప్పుడు అమ్మాయిలు కూడా అబ్బాయిలతో పోటీగా వర్క్ చేస్తున్నారు, వాళ్ళ అబ్బాయిల కన్నా ఎక్కువగా వర్క్ చేస్తున్నారు. Still I can agree further. So ten percent of గర్ల్స్కి రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి అవుట్ ఆఫ్ హండ్రెడ్, బట్ ఎక్కువ కంపేర్ చేసుకుంటే అబ్బాయిలకి ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. సో మీరు డౌట్ అడగొచ్చు, రెస్పాన్సిబిలిటీస్కి అమ్మాయిల్ని రిక్రూట్ చేసుకోవడానికి అసలు లింక్ ఏంటి అని మీరు అడిగితే, ఇప్పుడు అబ్బాయిని రిక్రూట్ చేసుకుంటే వాళ్ళకి three lakhs three point five lakhs per year salary ఇస్తారు. సో టూ ఇయర్స్ అయ్యేటప్పటికి త్రీ పాయింట్ ఫైవ్ కాస్త మహా అయితే ఫోర్ ల్యాక్స్ అవుతుంది, ఫోర్ పాయింట్ టూ అవుతుంది. అబ్బాయికి టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ వచ్చేటప్పటికి twenty seven years twenty six years వచ్చేటప్పటికి ఇంట్లో మ్యాచెస్ చూస్తారు, ఫ్యామిలీ వస్తుంది. సో అప్పుడు ఆ four point two lakhs salary అనేది సరిపోదు, కంపల్సరీ స్విచ్ కొట్టి వేరే కంపెనీకి వెళ్ళాలి, రైట్? సో వేరే కంపెనీకి వెళ్ళిపోతే ఈడి పరిస్థితి ఏంటి? ఇప్పుడు వరకు ట్రైనింగ్ ఇచ్చి ప్రాజెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేసిన ఈ ఈ కరెంట్ కంపెనీ పరిస్థితి ఏంటి? మళ్ళీ కొత్త రిక్రూట్ చేసుకోవాలి, రైట్? అదే అమ్మాయిని తీసుకుంటే ఓకే, సో అమ్మాయిలకి ఎట్లా ఉంటుందంటే, సో వాళ్ళకి ఫిఫ్టీన్ థౌజండ్ ఇచ్చినా ట్వంటీ థౌజండ్ ఇచ్చినా వాళ్ళకి సేఫ్టీగా అనిపించి ప్రెజర్ లేకుండా వర్క్ లైఫ్ బ్యాలెన్స్ బాగుంది ఈ కంపెనీలో అనుకుంటే వాళ్ళకి శాలరీ పెంచకపోయినా అదే కంపెనీలో టెన్ ఇయర్స్ ఏమన్నా చేస్తారు. Agree or not?
ఓకే, రెస్పాన్సిబిలిటీస్ లేకపోతే నేను చెప్తున్నా, రెస్పాన్సిబిలిటీస్ ఉంటే అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎవరైనా సరే సాలరీ పెంచుకోవాలని చూస్తారు. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీని పోషించుకోవాలన్నా, వాళ్ళ ఇంట్లో వాళ్ళని చూసుకోవాలన్నా మనీతోనే చూసుకోగలం. మనీ కాకుండా మనం నోటి మాటతో మనం ఎవరికి ఏమీ చేయలేం కాబట్టి మన ఫ్యామిలీ మెంబర్స్కి కంపల్సరీ మనీ అనేది ఉండాలి. సో రెస్పాన్సిబిలిటీస్ లేకపోతే ఎంత శాలరీ వచ్చినా it's fine అన్నట్టు they will be there in the same company. So salary కూడా పెద్దగా యూజ్ చేయగలదు Software Companies అమ్మాయిలు రిక్రూట్ చేసుకుంటే వాళ్ళు ఇదే కంపెనీలో ఎక్కువ ఉండడానికి ట్రై చేస్తారు. సో అందుకే ఫ్రెషర్స్లో ఎక్కువ అమ్మాయిల్ని రిక్రూట్ చేసుకోవడానికి చూస్తారు అబ్బాయిల కంటే. అండ్ ఇంకొక రీజన్ ఏంటంటే ఏదైనా మార్కెటింగ్ టీం ఉందంటే ప్రాజెక్ట్స్ తెచ్చుకోవడానికి, సో గర్ల్స్ కమ్యూనికేట్ చేసింది వేరేగా ఉంటుంది, బాయ్స్ కమ్యూనికేట్ చేసింది వేరే ఉంటుంది. The way of conveying in the communication is different to the girls as compare with the boys. కాబట్టి ఏదైనా ప్రాజెక్ట్స్ తెచ్చేటప్పుడు, ప్రాజెక్ట్స్ గురించి డిస్కస్ చేసేటప్పుడు, ఏమన్నా డెమోస్ ఉన్నప్పుడు కూడా they are giving priority to the girls instead of boys, right? అదొక రీజన్. అందువల్లే అమ్మాయిల్ని ఫ్రెషర్స్గా రిక్రూట్ చేసుకోవడానికి ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఇస్తారు as compare with the boys. But coming to the experienced candidates, experienced క్యాండిడేట్స్లో ఎక్కువ ఎందుకు అబ్బాయిని రిక్రూట్ చేసుకుంటారు అంటే, ఒకవేళ అమ్మాయిల్ని ఎక్కువ రిక్రూట్ చేసుకుంటే ఎక్స్పీరియన్స్డ్లో కూడా వాళ్ళకి మ్యారేజ్ అయిన తర్వాత మెటర్నిటీ లీవ్ అని, ఆ లీవ్ అని, ఈ లీవ్ అని ఎక్కువ లీవ్స్ అనేవి తీసుకుంటారు. So that too company paid leave అనేది ఇవ్వాలి. As per government policies women maternity leave అది వన్ ఎయిటీ డేస్ అవ్వచ్చు, one eighty is nothing but six months or five months maternity leave అయితే కంపల్సరీ పేడ్ లీవ్ అనేది ఇవ్వాలి. పేడ్ లీవ్ అంటే వాళ్ళ ఆఫీస్కి రాకపోయినా సరే సిక్స్ మంత్స్ కూడా కొంచెం మంది fifty percent of the salary ఇస్తారు, కొంచెం మంది eighty percent of the salary ఇస్తారు, కొన్ని companies hundred percent of the salaries కూడా ఇవ్వాల్సి ఉంటుంది రూల్ ప్రకారం. సో అందువల్లే బాయ్స్ని తీసుకుంటే మ్యారీడ్ క్యాట్ ఎక్స్పీరియన్స్డ్ కేటగిరీస్లో బాయ్స్ని తీసుకుంటే ఇన్ కేస్ బాయ్స్ మ్యారీడ్ అయినా సరే వాళ్ళు మహా అయితే ఫాదర్ లీవ్స్ అని చెప్పి టూ లీవ్స్ త్రీ లీవ్స్ ఉంటాయి, అంతకు మించి లీవ్స్ ఏమి ఉండవు, రైట్? సో అందువల్లే ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్స్లో ఎక్కువ అబ్బాయిలని రిక్రూట్ చేసుకునే ఆస్కారం ఉంటుంది, ఫ్రెషర్స్ కేటగిరీలో ఎక్కువ అమ్మాయిలను రిక్రూట్ చేసుకునే ఆస్కారం ఉంటుంది. సో ఇద్దరికి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉంటుంది. సో సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో అమ్మాయిల్ని ఎందుకు రిక్రూట్ చేసుకుంటారు, అబ్బాయిని ఎందుకు రిక్రూట్ చేసుకుంటారు అన్నదానికి ఇర్రిలవెన్స్, ఆ క్వశ్చనే ఇర్రిలవెన్స్. సో అందుకే ఈ టూ కేటగిరీస్ మీకు క్లియర్గా విజువల్గా ఎక్స్ప్లెయిన్ చేద్దారని వీడియో చేశాను నేను. సో హోప్ ఇప్పుడు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నా మీ డౌట్కి. సో ఇంకైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. సో నేను వాట్సాప్ గ్రూప్ లింక్ ఒక డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, అందులో జాబ్ ఓపెనింగ్స్ ఏమైనా ఉంటే షేర్ చేస్తాను. మీరు ఏమైనా జాబ్ ఓపెనింగ్ కోసం చూస్తుంటే ఆ వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఏమైనా అప్డేట్స్ వస్తే నేను ఓన్లీ గ్రూప్లోనే షేర్ చేస్తుంటాను కాబట్టి మీకు ఒక ఐడియా ఉంటుంది, మీరు ఎలిజిబుల్ అయితే అప్లై చేసుకోవచ్చు. So thank you for watching. For more videos please do subscribe our channel. Have a nice day. Thank you all.